ఆస్ట్రేలియాలో పెట్రోల్ బంక్స్ ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే చూద్దాము. ఇక్కడ డిఫరెంట్ ఉన్నాయి, 98, 95, 91 అని. సో అవి ఏంటంటే కార్స్ కి లైక్ స్పోర్ట్స్ మోడల్ అలా ఉంటాయి కదా, వాటికి 98 అలా కొడతాము. కొంచెం తక్కువ నార్మల్ కార్స్ కి అయితే 91, 95 అలా కొడతాం అనమాట. సో ఈవెన్ డీజిల్ కూడా ఉంటుంది. సో అవి ట్రక్స్ అలాంటి వాటికి కొడతారనమాట. పెట్రోల్ కొట్టుకునేటప్పుడే అక్కడ ప్రైజెస్ కూడా చూపిస్తుంది. ఇప్పుడు 98 ఉంటే పెట్రోల్, ఆ 98కి ప్రైస్ ఎంత ఉంటుంది per litre and full amount ఎంత అయింది అనేది కూడా చూపిస్తుంది, ఎన్ని లీటర్లు కొట్టుకున్నాం అనేది. అండ్ మనం ఇక్కడైతే పెట్రోల్ కొట్టేసుకున్నాక మనం అక్కడ కౌంటర్ దగ్గరికి వెళ్ళి అక్కడైతే మనం పే చేయాలి. ఇన్ కేస్ పే చేయకుండా వెళ్ళిపోతారు కదా కొందరు, అలాంటప్పుడు ఇక్కడ కెమెరాస్ లో రికార్డ్ అయ్యి ఉంటుంది వాళ్ళ నెంబర్ ప్లేట్ అన్నమాట. సో దాన్ని బట్టి పోలీస్ కంప్లైంట్ చేస్తారు. సో మనం లోపలికి వెళ్ళి చూసే ముందల ఇక్కడైతే కార్ వాష్ కూడా ఉంది. కొన్ని పెట్రోల్ బంక్స్ లో కార్ వాష్ కూడా ఉంటాయి, అవి ఆటోమేటిక్ అన్నమాట. సో మనం అక్కడికి వెళ్ళి కార్ వాష్ కి పే చేస్తే మనకు అనేది కోడ్ ఇస్తాడు. ఆ కోడ్ మనం అక్కడ ఎంటర్ చేస్తే ఆటోమేటిక్ గా అయితే కార్ వాష్ అనేది జరుగుద్ది. అది ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. సో కార్ వాష్ చూసారు కదా, మనం అక్కడ లోపలికి వెళ్ళాక అక్కడ గ్రీన్ యారోస్ చూపిస్తుంది కదా, మనం కొంచెం స్లోగా లోనికి వెళ్ళేటప్పుడు రెడ్ యారో చూపిస్తుంది. రెడ్ యారో చూపించగానే మనం కార్ ఆపేయాలి. కార్ ఆపేసి ఉంచితే ఇంకా అదే స్టార్ట్ చేస్తుంది క్లీనింగ్ అనేది. వన్స్ క్లీనింగ్ అయిపోయాక మళ్ళీ గ్రీన్ యారోస్ లైట్స్ వెలుగుతాయి. అప్పుడు మళ్ళీ మనం బయటకు వచ్చేయడమే. మేబీ అవి డిఫరెంట్ టైప్స్ ఉంటాయి క్లీనింగ్ లో కూడా. మనం ఎక్కువ పే చేస్తే ఎక్కువ వాష్ చేస్తుంది అనమాట. మనం తక్కువ పే చేస్తే 2 minutes 3 minutes లో వాష్ చేసేస్తుంది. సో ఇదైతే వాక్యూమ్ క్లీనర్. ఆ కార్ వాష్ అయిపోయాక కొందరు అయితే వాక్యూమ్ పెట్టుకుంటారు కార్ లోపల, అందులో $2 వెయ్యాలన్నమాట. సో ఇది స్టిల్ ఆన్ లోనే ఉంది, వాడు ఎవడో ఎక్కువ డాలర్స్ వేసాడు, అది ఇంకా రన్నింగ్ లోనే ఉంది. సో మళ్ళీ ఎక్కువ వేసేస్తే మళ్ళీ తీసుకోలేము అనమాట మనీ. వాడు వచ్చి అడుగుతున్నాడు, బట్ లైక్ తీసుకోలేం కాబట్టి వాడు ఇంకా వెళ్ళిపోయాడు. సో ఇక్కడ పెట్రోలే కాదు, ఇక్కడ చూసారు కదా అక్కడ వుడ్ ఉంది. వుడ్ కూడా డిఫరెంట్ ప్రైస్ ఉంది. ఆ వుడ్ ఎందుకంటే కొందరు క్యాంపింగ్ చేసుకునే వాళ్ళు కొనుక్కుంటారు క్యాంపింగ్ తీసుకెళ్దాకి. ఇండియాలో లాగా చెట్లు ఇవి కొట్టేసి మటుకి వేసుకోకూడదు ఇక్కడ, ఇలా కొనుక్కుని తీసుకెళ్తారు. అలాగే ఇక్కడ గ్యాస్ కూడా ఉంది, అవి స్వాప్ చేసుకోవచ్చు అన్నమాట. మన గ్యాస్ బండ్లు కొంటాం చూడు, అలాగే ఇది కూడా పెట్రోల్ బంక్ లోనే ఉంటాయి చిన్న చిన్నవి.
అవి జనరల్ పర్పస్ కి యూజ్ చేసుకుంటారు. ఇక్కడ ఇళ్లల్లో ఏంటంటే ఆటోమేటిక్ అన్నమాట పైప్ లైన్. సో గ్యాస్ బండ్లు కొనుక్కునే ఇది ఉండదు. ఇక్కడ మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఐస్ కూడా తీసుకెళ్తారు. కొందరు వీకెండ్స్ పార్టీస్ చేసుకుంటారు కదా, అండ్ క్యాంపింగ్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఐస్ బాక్స్ లో కూడా బాక్సెస్ ఉంటాయి కదా, అందులో కూడా ఐస్ వేసుకుంటాకి ఇక్కడ నుంచే ఐస్ తీసుకెళ్తారు అనమాట. సో ఇక్కడ పెట్రోల్ తో పాటు వాటర్ కూడా పెడతారు. వాటర్, బ్రష్ అలా పెడతారనమాట. సో అవి యూజ్ చేసుకుని కార్ కి క్లీన్ చేసుకోవడానికి మిర్రర్స్, ఇది మ్యాండేటరీ అన్నమాట ఇక్కడ పెట్రోల్ బంక్స్ లో. ప్రతి పెట్రోల్ బంక్ లో ఇవైతే వాటర్ పెట్టుకోవాలి క్లీన్ చేసుకోవడానికి కార్స్ అద్దాలు, ఎందుకంటే లాంగ్ జర్నీ చేసే వాళ్ళకి ఇబ్బంది. సో లోపల అయితే చాలా ఆఫర్లు ఉంటాయి, చూసారు కదా, ఇక్కడ బోర్డ్స్ అల్లే పెట్టారు. సో అవి చూసుకుని ఇవి ఏమి ఆఫర్లు ఉన్నాయో అవి తీసుకోవడమే. అన్నీ ఉంటాయి అన్నమాట, తినేవి, కాఫీస్ అలా అన్నీ ఉంటాయి. సో లాంగ్ జర్నీ చేసే వాళ్ళు ఇలా హైవే పక్కన ఉంటుంది కాబట్టి వచ్చి తీసుకుంటారని పెడతారు. బట్ లోన మనం వీడియో తీయలేము సెక్యూరిటీ పర్పస్ కింద. ఓకే, సో ఆస్ట్రేలియాలో పెట్రోల్ బంక్స్ ఇలాగే ఉంటాయి. సో మీరు అంతా చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాగే ఇండియాలో కూడా పెట్రోల్ బంక్స్ ఉంటే బాగుంటాయి అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి.